దేవునికి మహిమ. జారత్వం అనగా వివాహము కాక మునుపు స్త్రీ పురుషుల మధ్య ఉన్న కామాన్నే జారత్వం అని అంటారు. జారత్వము 8 విధాలుగా జీవితాలను నాశనం చేస్తుంది. అందులో మొట్టమొదటిదిగా జారత్వము సమాధానం లేకుండా చేస్తుంది. రెండవది, జారత్వము హత్యకు దారి తీస్తుంది. మూడవదిగా జారత్వము సొంత శరీరానికి హానికరమైన పాపము. నాలుగవదిగా జారత్వము దేవునికి మనిషిని విరోధిగా మారుస్తుంది. ఐదవదిగా జారత్వము సాక్ష్య జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆరవదిగా జారత్వం చేతనే వివాహము కాకమునుపే చాలా మంది యవన స్త్రీలు గర్భధారణ ధరిస్తున్నారు. ఏడవదిగా జారత్వము దేవుని చిత్తానుసారమైన వివాహమునకు ఆకంఠంగా నిలిచి ఉంటుంది. ఎనిమిదవదిగా జారత్వం జరిగించే వారి యొక్క ఆత్మ నరకంలో యుగయుగాలు అగ్ని చేత దహించబడుతూనే ఉంటుంది.